Welcome back JVV properties Rajahmundry. Friends, మన ఈ రాజమండ్రి ఏవి అప్పారావు రోడ్లో అలాగే ప్రసాద్ ఆదిత్య మాల్కి దగ్గరలో ఈస్ట్ ఫేసింగ్ 3 BHK flat సేల్కి వచ్చిందండి. 2 బెడ్రూమ్స్కి 2 అటాచ్డ్ వాష్రూమ్స్, ఒక బెడ్రూమ్ కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఫ్లాట్ అయితే చాలా బాగుంది, రోడ్డుకి అతి దగ్గరలో ఉంది. ఈస్ట్ ఫేసింగ్ 3 BHK flat అండి. కిందనంతా మీకు వైట్ మార్బుల్స్ వస్తుంది. ఇదంతా హాలు ఎల్ షేప్లో ఉంటుంది. మంచి వెంటిలేషన్తో ఉందండి. చుట్టుపక్కల వాతావరణం కూడా చాలా అఫీషియల్గా ఉంటుంది. మనకి హాస్పిటల్స్కి, షాపింగ్ మాల్స్కి, సూపర్ మార్కెట్స్కి అన్నిటికీ చాలా దగ్గరలో ఉంది. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చి డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా పక్కన మనకు ఓపెన్ కిచెన్ ఉంటుందండి, ఎల్ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్తో. అలాగే కబోర్డ్స్ కూడా చేసింది, చూడొచ్చు మీరు. ఈ ఫ్లాట్ యొక్క SFT వచ్చి 1450 SFT అండి. UDS వచ్చి 62 గజాలు ఇస్తున్నారు. మనకి ఎటువంటి పెట్టుబడి పెట్టవసరం లేదండి, ఓన్లీ ఒకసారి పెయింటింగ్ వేసుకుంటే సరిపోద్ది. మనకి కిచెన్ ఏరియా పక్కన వచ్చి వాష్ ఏరియా వచ్చింది. అక్కడ కూడా మీకు ఐరన్ గ్రిల్స్ కూడా వేసి ఉంది. వెంటిలేషన్ అయితే చాలా బాగుందండి. ఈ ఫ్లాట్ వచ్చి మనకి 5th ఫ్లోర్లో ఉంటుంది. లిఫ్ట్ ఉంది, జనరేటర్ ఉంది, అలాగే బైక్ పార్కింగ్, కార్ పార్కింగ్ కూడా అవైలబుల్ ఉంది. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉందండి. ఇప్పుడు ఫస్ట్ బెడ్రూమ్ చూసేద్దాం. ఫస్ట్ బెడ్రూమ్కి వచ్చి పక్కన మనకి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. మనం ఎదుర్కొని చూసేది వచ్చి కామన్ వాష్రూమ్ అండి. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చి ఫస్ట్ బెడ్రూము. చాలా స్పేషియస్గా ఇచ్చారు రూమ్స్. ఈ ఫ్లాట్ కన్స్ట్రక్షన్ చేసి 14 years అవుతుందండి. ఏవి అప్పారావు రోడ్డు వాకబుల్ డిస్టెన్స్ అండి, చాలా దగ్గరగా ఉంటుంది ఫ్లాట్ రోడ్డు మీదకి. ఇప్పుడు మనం చూడబోయేది సెకండ్ బెడ్రూము. చూడొచ్చు, రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా ఇచ్చారు. మన సెకండ్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ అని చేసి ఉంది. పైన సీలింగ్స్ అవన్నీ గమనించవచ్చు మీరు. ఓన్లీ కలర్స్ వేసుకుంటే సరిపోద్దండి, ఇంక ఎటువంటి పెట్టుబడి పెట్టవసరం లేదు. ఇప్పుడు మనం చూడబోయేది second bedroom attached washroom. Friends, ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఏవి అప్పారావు రోడ్లో 3 BHK east facing flats గురించి చూసే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి అవకాశం మాత్రం మీరు అసలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చి థర్డ్ బెడ్రూమ్ అండి.
పైన సీలింగ్స్ ఏమైనా చూడొచ్చు. థర్డ్ బెడ్రూమ్లో కూడా మనకి అటాచ్ వాష్రూమ్ ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చి వాష్రూమ్ అండి, థర్డ్ బెడ్రూమ్ది. థర్డ్ బెడ్రూమ్ నుంచి రోడ్డు వైపుకి కూడా బాల్కనీ ఉంటుందండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం త్వరగా నా నంబర్కి కాల్ చేసేయండి, ఫ్లాట్ చూపిస్తాను. రేటు విషయం మీరు ఓనర్ గారితో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. ఈ ఫ్లాట్ యొక్క రేటు వచ్చి 69,50,000 చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్డ్ ఏమి కాదు, రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. అలాగే మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నాకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.